పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని గ్రామ పంచాయతీ కార్మికులు మంగళవారం చందుర్తి ఎంపీడీఓ ఎల్ రాధకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు మాల్యాల నర్సయ్య మాట్లాడుతూ 2 నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు ఆరోగ్య భద్రతతో పాటు గత అసెంబ్లీ శీతాకాల సమావేశంలో 15,600 జీతాల పెంపుపై ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని కోరారు. లేని యెడల విధులను బహిష్కరించి నిరసన కార్యక్రమాలకు పిలుపునిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అందులో సంతకం తీసుకోపో.
Thank you madam, ధన్యవాదాలు. ఈ రెండు
లెటర్లు పోతే పెండింగ్ ఉన్నాయి వస్తాయి.
మేడం
గ్రాంట్ వచ్చినాక తీసుకుంటారు. గ్రాంట్ వస్తే ఇప్పుడు వస్తాయి.
విషయం చెప్పండి. ఇప్పటికి యూనిఫాము వాళ్ళు ఎప్పుడో కుట్టించినాయి.
అదే ఇప్పుడు పండుగలు వచ్చినాయి, కిస్మిస్ పండుగ వచ్చింది.
మన ఎంపీడీఓ గారికి గడిచిన 2 నెలల పెండింగ్ వేతనాల మీద, అదేవిధంగా ఉద్యోగ భద్రత, కనీస వేతనం, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు పని మీద ప్రమాదకరంగా దెబ్బలు తాకిన, అకస్మాత్తుగా అనుకోని సంఘటనలు జరిగిన ఆ పూర్తి బాధ్యత గ్రామ పంచాయతీ మరియు ప్రభుత్వమే బాధ్యత వహించాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వారంలో ఈ పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు గిట పడనట్లయితే నెక్స్ట్ పనులకు బంద్ చేసి విధులను బహిష్కరిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మొన్న గడిచిన శీతాకాల సమావేశాలలో గౌరవ ఆర్థిక శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా మరి 15,600 రూపాయలు ఇస్తున్నామని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి అది ప్రభుత్వం తక్షణమే చొరవ తీసుకొని మరి ఈ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు 9,500 రూపాయలే రావడం జరుగుతుంది. మరి మిగతా 6,000 రూపాయలు ఎక్కడ ఆగుతూ ఉన్నాయి? మరి అది అధికారుల దగ్గర ఆగుతూ ఉన్నాయా?